హాయ్ హాయ్ అండి. భార్య శ్రేష్ఠతమా సఖ, భార్య గొప్పదైన స్నేహితురాలు. అపూర్వ నాగరికతతో ప్రపంచంలో ప్రప్రథమ సంస్కృతిని సాధించిన భారతీయ ధర్మం ఇప్పటికీ ఆ విలువలను పూర్తిగా కోల్పోలేదు. స్త్రీ పురుష సంబంధాలపై సనాతన ధర్మం తపశ్శక్తితో గొప్ప వ్యవస్థను ఏర్పరచింది. ఆ ధర్మానికి మూలస్తంభం కుటుంబం. కుటుంబానికి మూలాధారం దాంపత్య ధర్మం. కాలగతిలో ఎన్ని పరిణామాలు ఎదురవుతున్నా ఈ ధర్మమే పరంపరను నిలబెట్టింది. భార్యాభర్తల బంధాన్ని స్నేహబంధంగా నిర్వచించారు. ఆర్జించిన ధనాన్ని భార్యకు అధీనం చెయ్యాలి. ధన రక్షణ వ్యయాలపై ఆమెయే అధికారిణి. గృహంలో సదాచారంలోనూ, శౌచంలోనూ, ధర్మంలోనూ, ఆహారంలోనూ ఆమెకే పూర్ణ అధికారం అని మనుస్మృతి ఉపదేశం. పురుషునకు దైవమిచ్చిన స్నేహితులెవరు అని యక్షుడు ప్రశ్నిస్తే భార్య అని సమాధానమిచ్చాడు ధర్మరాజు. ఈ స్నేహాన్ని చాటడానికే వివాహంలో సప్తపది మంత్రాలున్నాయి. వివాహ మంత్రాలన్నీ దాంపత్యం అనేది ఒక సఖ్యం అని సృష్టీకరించాయి. ఏడడుగులు వేసి నాతో స్నేహితురాలవై ఉండు, మనం ఎప్పుడూ స్నేహితులుగానే ఉందాం, నీ స్నేహమే నాకు లభించింది, నీ స్నేహం విడువలేను, నా స్నేహం వీడకు అని వివాహ మంత్రాల భావం. ధర్మార్థ కామాలలో నిన్ను అతిక్రమించను అంటూ ప్రతిజ్ఞ చేస్తాడు వరుడు. అసలు పరస్పర విరోధంగా కనిపించే ధర్మార్థ కామాలను సమన్వయపరిచే శక్తి భార్యకే ఉంది అని మహాభారతం చెబుతోంది. అర్ధకామాలు భార్య ద్వారా నెరవేరడం వల్ల అధర్మ దోషం ఉండదు. ఇలా ధర్మంతో ఆ రెండూ కలిసి పురుషుని ఉన్నతుణ్ణి చేస్తున్నాయి. ఈ లోతు తెలుసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కుటుంబ వ్యవస్థ పటిష్టపడి సవ్యమైన సమాజం సుప్రతిష్టమవుతుంది. యజుర్వేద మంత్రాలలో స్నేహధర్మం గురించి చెబుతూ స్నేహితునిగా భావించే వారిని పరిత్యజించరాదు. మిత్రుని వదిలిన వారికి ధర్మంలో భాగం ఉండదు, పుణ్యమార్గం అతనికి గోచరించదు. అంటే ఇహపరాల్లో క్షేమం ఉండదని భావం. కుటుంబ సామాజిక బాధ్యతలను ఒక యజ్ఞంగా నిర్వహించడంలో భార్యాభర్తలు కలిసి ఉద్యమించాలని వేద బోధ. అసలు దాంపత్య ధర్మం అనాది సనాతనం. ఒకే పరమాత్మ తనను రెండుగా విభజించుకున్నాడని, అదే ప్రకృతి పురుషులని, ఆ అర్ధనారీశ్వర తత్వం వల్లనే సమస్త విశ్వం ఆవిర్భవించిందని వేదం స్పష్టంగా పలికింది. స్నేహబంధమైన దాంపత్యంలో దీనిని గుర్తుంచుకోవాలి. మనిషి తనను తాను ఎలా క్షమించుకుంటాడో, తనతో తాను ఎలా రాజీ పడతాడో తన భార్యతోనూ అలాగే సహనశీలి అయి సఖ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని భేదాలు వచ్చినా శాశ్వత ప్రయోజనమైన ధర్మం కోసం, స్నేహ నిబద్ధత కోసం సహనం వహించడం ప్రేమ ధర్మం. భార్యాభర్తల అన్యోన్యత గురించి రాముడు చెప్పిన ఒక్క మాట చాలు. సూర్యునికి వెలుగులా సీత నాకు అనన్య. దాంపత్యంలో ఔన్నత్యాన్ని తెలిపేది ఇంతకన్నా గొప్ప వాక్యం ఉంటుందా?